Welcome to Politikos media. గత 4 రోజులుగా విశాఖలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా విశాఖలోని కొబ్బరి తోటలో నివాసం ఉంటున్న ఓ వృద్ధురాలు ఇల్లు కూలిపోయింది. దీంతో ఆమె నిరాశ్రయులయ్యారు. సో విశాఖకు సమీపంలో ఉన్నటువంటి ఈ కొబ్బరి తోట ప్రాంతంలో ఒక స్కూల్లో వీరికి ప్రస్తుతం ఆశ్రయం కల్పించారు. సో ప్రస్తుతం మనం వీరి దగ్గరకు వచ్చాం, వీరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఏం జరిగింది?
ఏం జరిగిందంటే వర్షం మా ఇల్లు తాకట్టు పెట్టి ఆ ఇంటికి వెళ్ళాము. అది సొంత ఇల్లు కట్టుకున్న అంతలో వర్షం వచ్చేస్తుంది. వర్షం వచ్చేస్తుంటే పడిపోద్ది ఇల్లు, ముందు కట్టుకోకుండా అది వెళ్ళిపోనాం ముగ్గురుని. వర్షం వచ్చేస్తుంది వచ్చి అన్నది. నేను ఏడిచాను. ఆ వంట గది కాడికి ఇలాగ వెళ్ళాను. నీ టీవీ చూసుకొని ఉండక వెళ్ళాను. అది అయ్యో నేను వెళ్ళాను. అంతలో డమ్మని పడిపోయింది. ఇది అదృష్టవంతుడు. ఈ కాలు ఆ సోఫాలో నుండిపోయింది కాలు. నేను బయటికి వెళ్ళిపోనాను. మా కోడలు బయటికి పారేసింది. సరే పడిపోయింది.
దెబ్బలు తగిలాయమ్మా? దెబ్బలు తగిలాయా?
నాకేం తగలేదు, మా కోడలికి తగలేదు, ఈ కుర్రాడికి కాలుకి తగిలిపోయింది. ఉండిపోండి సోఫాలో లేగలేక.
ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
ముగ్గురమే, మా కోడలు, నేను, మనోడు.
ఎవరెవరు? ఏమైంది మీ మనవడికి? ఏమైంది?
బాబా జబ్బడి బాబు, కాళ్ళు అవి రావు, నడలేడు నడలేడు అనేసి ఇక బండి కొనిచ్చింది. ఆ బండిలోనే నడలేడు. ఎవరైనా తోడెట్టుకెళ్తే కోకడ పెడితే కూకుంటాడు, నడలేడు. ఆ సోఫాలోనే పడుకుంటాడు అలాగా.
అసలు దమ్ములు పడిపోయింది.
పింఛన్ వస్తుందా మీకు? పింఛను
వస్తుంది బాబు, నాకు వస్తుంది, ఆడికి వస్తుంది.
పింఛన్ వస్తుంది. మరి పెన్షన్తోనే బతుకుతున్నారా మీరు?
మా పింఛనీతో మాకు ఏ ఆధారం లేదు.
అంతే.
ఇంకా ఆ పింఛను వస్తే తినడం, మందులు వేసుకోవడం.
మరి మీ ఇల్లు కూలిపోయింది కదా, ఎవరైనా వచ్చారా?
ఎవరికి రాలేదు బాబు, దగ్గర వాళ్ళకి తెలదు. ఆ సిఆర్పురాన్ని కొంతమంది, ఆదర్శ నగరం కొంతమంది ఉన్నారు, ఎవరు రాలేదు. ఆ ఇల్లు కొనుక్కుని మా ఇల్లు కొనుక్కు తాకట్టు పట్టింది. తోటకోడలు కోడలు దగ్గర మా
ఎంతకాలం నుంచి ఉంటున్నారు అక్కడ మీరు?
ఎవరు ఎక్కడా బాబు? 64లోని మేము రంగం నుంచి వచ్చాం. 64లోని కొబ్బరి తోట వచ్చాం. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుందో తెలియదు. మా యజమాను, మా కొడుకు, మనవడు కూడా వీళ్ళ అన్నయ్య చనిపోండ్రు, తిరేశాల ఆయన ఇక్కడే.
మరి ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు?
అక్కడ ఆఫీస్ ఉందా కొబ్బరి తోటలోని, ఆ ఆఫీసులోని ఒకరోజు పడుకున్నాము. ఆ ఆడవాళ్ళు అన్నారు, ఆ ఆఫీస్ వాళ్ళు పడుకున్నాక ఇక్కడ అవుదాం, ఇక్కడ ఏడు చేద్దాం, ఇంకా వాచ్మెన్ ఎవరో తెలదమ్మా అతను అన్నాడు. అక్కడ వచ్చి స్కూల్ పిల్లలు వెళ్ళిపోతే పడుకోండి అన్నాడు. పడుకున్నా ఎన్ని రోజులు పడుకుంటాం అనేసి అద్దెకి ఇల్లుకి ఎతకనాక వెళ్ళింది. ఇప్పుడు
మరి ఎవరైనా సాయం చేయలేదా మీకు వచ్చి?
ఎవరు లేరు, ఎవరు రూపాయి సాయం చేయరు.
ఎంత మీ వయసు ఎంతమ్మా?
75 అవుతుంది.
75 అయిపోయింది. మరి ఇంకా ఇలాగా ఫంక్షన్ ఇంక వేరే ఆధారం ఏం లేదు మీకు?
ఇంకా ఏ ఆధారం లేదు బాబు.
ప్రభుత్వాన్ని మీరు ఏమైనా కోరుతున్నారా? ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా సాయం కావాలా? ఏం కావాలి చెప్పండి.
మాకు ఇల్లు కట్టించేసి అంతే చాలు అని ఆ పెన్షన్తో బతుకుతాం.
సో ప్రస్తుతం మనం ఈ కూలిపోయిన ఇంటి వద్ద ఉన్నాం. సో ఇంట్లో ఈవిడ ఉన్నారు. అమ్మ చెప్పండి, ఎన్ని గంటలు జరిగింది, ఎప్పుడు జరిగింది?
శనివారం నైట్‌కి 7, 8 గంటలకి పనికెళ్ళిపోదామని చీర జాకెట్ కట్టుకున్నానండి. బయలుదేరుతున్నాను, వర్షం పడ్డదండి. పడితే ఒక కాగితం డస్ట్‌బిన్‌లో వేయడానికి అలాగెళ్ళాను. ఎళ్ళగానే ఒక రాయి పడ్డదండి. రాయి పడిన తర్వాత అక్కడి నుంచి ఏదో గాలి ఎక్కువ ఏదో పడినట్టు ఉందని చెప్పేసి మా అత్తకన్నాను నా వెనకాతలకొచ్చి, అబ్బా! వర్షం పడుతుంది, బాగలేదు ఇల్లు. మా కొడుకు కూడా పారాలిసిస్ పిల్లడు. పడుకున్నాడు. పడుకుంటే అన్నీ కూడా నా దగ్గరికి లాక్కున్నాను. అక్కడ సోఫా సెట్‌కి ఆ సేఫ్టీ రేట్ జాగాకి నన్ను కడుపులో ఇలా తీసుకొని దాసుకున్నాను కొడుక్కి. మా అత్తని నా వెనకాతల పెట్టుకున్నాను. అప్పటికి నా ఎదురుంగా దబ్బమ్మని పడ్డది బాబు.
దుబ్బ గాబరా వచ్చేసింది నాకు. ఎంత ఒళ్ళంతా దద్దరించినట్టు అయిపోయింది. ఆ దద్దరించి అలాగా ఉండిపోయాను రాత్రి. ఆవిడ దగ్గరికి వెళ్ళి పడుకున్నాను రాత్రి వెళ్ళి చెప్పేసి. ఆవిడ మా ఇదికి పెద్ద లీడరు సరస్వతి, దడేల సరస్వతి అని మా ఆవిడ మా ఇదిలోనే ఏది మంచి చెడ్డ ఆవిడ చూస్తుంది అన్నమాట. ఆవిడ ఇంటికి వెళ్ళి చెప్పి పడుకుని పోయాను ఆవిడ దగ్గర రాత్ర. మా అత్తలకి పక్కింట్లోనే పడుకోబెట్టాను. పడుకోబెట్టి పొద్దున్నేసి నా పనికి వెళ్ళి అక్కడ టీడీపీ రాజు అని ఒక అతను ఉన్నారు. అతని దగ్గర ఫోన్ నెంబర్ మా కోడలది అడుగుదామని వెళ్తే అతనికి ఏటయ్యిందమ్మా రాలేదు నైట్కి పనికి అన్నారు. అంతే పనికి రాలేదు బాబు, నా ఇల్లు కూలిపోయింది అని చెప్పాను. చెప్తేనే అయితే ఫోటోలు మీ కోడల ఫోటో తీసి పంపించమ్మా, నేను సార్లతో మాట్లాడతాను అని చెప్పారు. చెప్పిన తర్వాత మాట్లాడాను. ఇది ఇల్లు తీసుకొని నెల రోజులు అయ్యిందండి. ఇంకా 22 వస్తే నెల అవుతుంది. అంటే నాకు ఆ ఇదిలో నా ఉండబుద్ధి వేయలేదు. మా ఇల్లు మా అత్తాల ఇల్లు ఉంది కానీ అక్కడ ఉండబుద్ధి అయ్యాక నేను మా ఫ్రెండ్ ఇంటి పక్కకు వచ్చేసానండి. వాళ్ళందరూ కొంచెం బాగా చూస్తారు, బాగా మాట్లాడతారు, వాళ్ళ దగ్గరికి వచ్చేసాను. అంతలోకి ఇలాగ జరిగిందండి. మాకు లేకపోతే మా రాత్రి అప్పుడు అయితే మా ముగ్గురు శవాలు తేలిపోరండి. మా యెహోవా దేవుడు మమ్మల్ని కాపాడాడు.
అంటే అప్పుడు ఎవరికైనా గాయాలయ్యాయమ్మా?
గాయాలు కొడుకు అయ్యింది, కాళ్ళు అడుగు మెంటలు ప్యారలిస్ ఉంది. నేనేం చేస్తాను, రా వర్షం పడుతుందని జోరు కేకలేస్తే ఆడ కోపం వచ్చేసింది. కోపం వచ్చి కాళ్ళు ఇలాగ సాప బతికి దూమని రాయి పడ్డది, కాలు మీద పడ్డది. పడిన తర్వాత కానీ ఎక్కువ పెచ్చరవ్వలేదు, గీసుకున్నట్టు అయ్యింది. అందుకని ఆ మందది రాసి కొంచెం చూసుకుంటున్నా. పిల్లడికి మెంటల్ పిల్లడు, ప్యారలిస్ ఉంది. నన్ను ఆ పిల్లడిని ఎత్తలేను, చేయలేను. 80 సంవత్సరాలు ముసలావిడ ఉంది. వాళ్ళిద్దరిని చూసుకోలేక నాకు కూడా ప్రాబ్లం అవుతుంది. నాకు కూడా చేతులు కాళ్ళు బాగాలేదు, నొప్పి నొప్పి, ఏ పని చేసుకోలేకపోతున్నాను. మంచి పని కూడా లేదు నాకు. ఈ ఫ్యామిలీని చూడడానికి చాలా కష్టం అవుతుంది బాబు. అది
పింఛన్ మీద ఆధారపడి బతుకుతున్నారమ్మా?
నాకు వాళ్ళిద్దరికి పెన్షన్ ఉంది బాబు, నాకు లేదు పెన్షన్. ఒకటి పెన్షన్ పెట్టుకుందామని చూస్తున్నాను అంతే. నాకు ఇంతవరకు పెన్షన్ రాసుకోలేదు.
మగదిక్కు ఎవరు లేరమ్మా?
లేరు, ఎవ్వరు లేరు. కొడుకు ఉన్నాడు, కొడుకు చనిపోయాడు, పెద్ద కొడుకు. ఆ తర్వాత వచ్చి పిల్లడు ప్యారలైస్ పిల్లడు. ఈ ఫ్యామిలీకి అది ఇద్దరు కోడలు ఉంది, అతనికి ఆవిడకి కూడా కాలు బాగలేదు. ఆవిడకి కూడా నరం ప్రాబ్లం నడలేదు. ఓలా బుక్ చేసుకొని వెళ్ళి పని చేసుకొని వస్తుంది. ఇద్దరు పిల్లలు పెంచుకుంటుంది కోడలు. ఆ పిల్ల మీద మనం ఏం డిమిట్ చేయలేదు, ఎందుకంటే ఆ పిల్లకి కూడా మగ దిక్కు లేరు, కొడుకు చనిపోయారు. అందుకని ఇంకెవ్వరికైనా ఏం చేయలేదు బాబు. ఇగో నాకు ఇలాగ అయ్యింది. కొన్ని కొన్ని కష్టపడి కొన్ని కొన్ని అన్నీ ఇరిగిపోయాయి, ఏటి చేయలేకపోయాను. అది
మీకేం కావాలి ఇప్పుడు? మీకు ఏం సాయం కావాలి?
నాకు ఒక ఇల్లు ఒకటి కావాలి సార్.
తర్వాత నాకు ఫ్యామిలీని పెంచుకోవడానికి మీరు హెల్ప్ చేస్తే చాలు. ఎంత కాలు ఏదో దుకాణం పెట్టుకొని బతుకుతాను బాబు, అంతే.
ఈ పెద్ద ఆవిడ దాదాపు 75 ఏళ్ళు ఉన్నాయి. కేవలం ఈవిడ, ఈవిడ కూతురు, మనవడు, వీళ్ళు ముగ్గురే ఆ ఇంట్లో జీవనం సాగిస్తున్నారు. కేవలం ఈవిడికి వచ్చే వృద్ధాప్య పింఛను, అలాగే ఈవిడ మనవడకు వచ్చే వికలాంగ పింఛన్తోనే వీళ్ళు జీవితం గడుపుతున్నారు. కానీ ఇప్పుడు ఎంత దుర్భరమైన పరిస్థితి అంటే ఈ వర్షాల కారణంగా వీళ్ళ నివాసం ఉంటున్న ఇల్లు కూడా కూలిపోవడంతో వీరంతా రోడ్డున పడిన పరిస్థితి ఉంది. చుట్టుపక్కల వాళ్ళు చూపించి ఈ పాఠశాలలో ఒక ప్లేస్ ఇచ్చారు వీళ్ళకి.
ఎవరు ఒక రూపాయి సాయం చేయలేదు.
ప్రస్తుతానికి ఇల్లు లేకపోవడంతో వీరు ఇక్కడే తింటూ ఇక్కడే జీవనం సాగిస్తున్నారు. ప్రభుత్వం అలాగే స్థానిక అధికారులు వీరి సమస్యను గుర్తించి వీరికి తగిన సాయం అందించాలని వీరు కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.